ముఖ్యంగా వారు ఏ కాలంలో జన్మించారు?
శంకర భగవత్పాదాచార్యుల వారు మన యొక్క ధర్మాన్ని ఉద్ధరించడం కోసం దాదాపుగా 12 శతమానాలకు పూర్వం అవతరించారు. ఇక్కడ వారు అవతారంలో చేసినటువంటి ఉపదేశాలు ఇవన్నీ కూడా సమస్త మానవ జాతి యొక్క ఉద్ధారానికి అత్యంత ఆవశ్యకములు. అయితే వారి యొక్క కాలం, అవతార కాలం అనేది ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అనేక సంశోధనలు ఇవన్నీ కూడా జరిగినాయి. దీంట్లో అత్యంత అధికమైనటువంటి ప్రమాణములు, చాలా ప్రమాణాలు మనకి shankaracharya ఉల వారి యొక్క అవతారం అనేది 5-6 శతమానాల తర్వాత, అంటే 5 శతమానాలు అంటే ఏమిటి, ఇప్పుడు మనం వ్యావహారికంగా ఒక విధమైనటువంటి శకాన్ని అనుసరిస్తూ వస్తున్నారు కదా. ప్రపంచంలో వ్యావహారికమైనటువంటి శకం ఒకటి ఉంది, దాన్ని అనుసరిస్తున్నారు. దాంట్లో 5వ శతాబ్దం కంటే వెనక్కి వెళ్ళడం అనేది అది అత్యంతం అసంభావితం. దాని తర్వాతకే రావాలి. దాంట్లో మళ్ళీ కొన్ని సంవత్సరాలు కాస్త అటు ఇటు అయ్యేటటువంటి అవకాశాలు కూడా కొన్ని చోట్ల కొన్ని ప్రమాణాలని మనం చూసినప్పుడు కనిపిస్తూ ఉంటాయి. ఇదే ఇక్కడేమో వెనకటి నుంచి చేసినటువంటి సంశోధనలు దాని ప్రకారం 778వ సంవత్సరంలో వారి యొక్క అవతారం అయింది. 820వ సంవత్సరంలో వారు తమ యొక్క అవతారాన్ని ముగించారు అనేటటువంటిది చేసినటువంటి సంశోధనల ద్వారా మనకి ఆ యొక్క సమయం తెలుస్తూ ఉన్నది.